మేము ARTICLE 370 అని భారతదేశంలో ఒక ఆర్టికల్ ఉండేది. ఇంతకుముందు మనం jammu & kashmir అని చెప్పినాం కదా, ఇప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ARTICLE 370 అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ దేశం మొత్తం నాది, ఈ దేశం మొత్తం నాది అన్నప్పుడు నేను ఎక్కడికైనా పోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ విలేజ్ ఉంది, ఈ విలేజ్లో మీరు ఏ ప్లేస్ కన్నా పోవచ్చు, ఏ ప్లేస్లో అయినా ఆడుకోవచ్చు, ఏ ప్లేస్లో అయినా అక్కడ ఎవరైనా అమ్ముతున్నా అనుకో, ఏదైనా ఇల్లు లేకపోతే చిన్నది ఏదైనా పువ్వులు కనుక అమ్ముతున్నారు అనుకోర్రి, మీరు పోయి అక్కడ కొనుక్కోవచ్చు. కానీ ARTICLE 370 అంటే ఏంటంటే, ఇక్కడున్న వాళ్ళం కాశ్మీర్లోకి వెళ్ళి సెటిల్ కావద్దు, అది మన దేశమే. ఇక్కడున్న వాళ్ళం కాశ్మీర్లో ప్లేస్ కొనుక్కోవద్దు, కాశ్మీర్లో ఉన్న వాళ్ళు కాకుండా బయట ఉన్న వాళ్ళు కాశ్మీర్లోనే పెళ్లి చేసుకోవద్దు. మరి పెళ్లి చేసుకోవద్దా అని ఓ అంటున్నాడు, చేసుకోవద్దు నిజంగానే. సో ఇట్లా అంటే ఒక రూల్ ఉండే మనకు ARTICLE 370 అని, అది రద్దు చేసారు. రద్దు చేసి కూడా ఒక 4 నుంచి 5 సంవత్సరాలు అవుతుంది. ఆ టైంలో ఏంటంటే నేను ఒక ఛానల్లో ఉండి అక్కడ నుంచి మేము అక్కడ ఏం జరుగుతుంది చూద్దాము అని చెప్పేసి పోయినాం. ఎందుకు మన న్యూస్ ఛానల్ గురించి మీకు తెలిసిందే కదా, వాడికి తెలిసినా తెలియకుండా ముచ్చట చెప్తూనే ఉంటాడు. సో వీళ్ళందరూ ఇదంతా వినేసరికి ఏంటంటే కాశ్మీర్ మొత్తం పాకిస్తాన్ పోవాలనుకుంటున్నారు అని చెప్పి వీళ్ళందరూ చెప్తా ఉంటారు. నిజంగానే అనుకుంటారా అని చెప్పి మేము అక్కడ పోయి చూద్దామని చెప్పి అంతా చూస్తున్నాం. అదంతా ముచ్చట చాలా పెద్దది, అది చెప్పాం మీకు. కానీ అక్కడ అనంతనాగ్ అని ఒక విలేజ్ ఉండే కాశ్మీర్లో. అనంతనాగ్ విలేజ్లో భారతమాత దేవాలయం ఉన్నది. ఎవరి దేవాలయం ఉన్నది? భారతమాత దేవాలయం ఉన్నది. మనకేంటంటే ఎక్కడికి పోయినా కొత్తలతో మాట్లాడాలి, కొత్తలను చూడాలి, పలకరించాలి, పరిచయం చేసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటుండే. సో నేను అక్కడ బయట అంటే కెమెరా నేనే పట్టుకున్నా, ఇక మామూలు లెక్క కెమెరా పట్టుకుని అక్కడ బయట కూర్చున్నా. అక్కడ అందరు ఆర్మీ వాళ్ళు ఉన్నారు అక్కడ అనంతనాగ్ టెంపుల్లో. ఆర్మీ వాళ్ళతో నేను మాట్లాడుతున్నా, మనకు వచ్చి రాని హిందీలో. అక్కడ నాకు ఒక ఆయన ఆదిలాబాద్ నుంచి ఒక ఆయన పరిచయం అయిన, రామకృష్ణ అని. ఆయనకు తెలుగు వస్తుంది, నా అదృష్టం. ఇక మిగిలిన వాళ్ళు అందరిని వదిలేసి ఆయన ఒక్కరిని పక్కన పెట్టుకొని కూర్చొని మాట్లాడుతున్నా. మాట్లాడుతుంటే ఆ టెంపుల్ దగ్గర ఏంటంటే ఒక చెక్ పోస్ట్ పెట్టారు. టెంపుల్ బయట, లోపలికి రావాలన్నా బయటికి పోవాలన్నా చెక్ పోస్ట్ క్రాస్ అయి పోవాలి. అయితే ఈ ఆర్మీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, జీబులు ఉంటాయి కదా ఆర్మీ జీబులు, ఆర్మీ జీబులకు మొత్తం ఇట్లా ఫెన్సింగ్ లాగా కట్టేసారు అనమాట ఎక్కడికక్కడ. ఎందుకంటే ఈ అద్దాలు ఉంటాయి కదా, అప్పుడు రాళ్ల దారులు జరుగుతుంది అన్నట్టు. ఆర్టికల్ మా కారు మీద కూడా జరిగింది, మా కారు అద్దం కూడా వలిగిన ఉండే. అంటే బయట ఈ వేరే వాళ్ళు రాళ్ళు వేస్తుండే, అందుకోసం వీళ్ళు ఫెన్సింగ్ మొత్తం ఇట్లా కట్టుకుంటుండే. కట్టుకుని ఆ జీప్ బయటకు పోతుంటే కరెక్ట్గా జీప్ బయటకు పోయే దగ్గర ఆ చెక్ పోస్ట్ దగ్గర ఆగుతుంటే అందరూ భారత్ మాతాకి. అక్కడికి పోయిన తర్వాత అందరూ ఇట్లా జీప్ పోతుండే ఆగుతుండే, వీడు చెక్ పోస్ట్ ఓపెన్ చేస్తుండే, అందరూ ఒకటేసారి భారత్ మాతాకి.
అంటుండే, జీప్ బయటకు పోతుండే, మళ్ళీ చెక్ పోస్ట్ పడుతుండే. నేను ఇక్కడ కూర్చున్నా, మళ్ళీ రెండోది వచ్చింది సేమ్, మూడోది వచ్చింది సేమ్. నేను పొద్దుగాల 11 నుంచి మధ్యాహ్నం 3 దాకా కూర్చున్నా, అప్పటికి 5 పోయినాయి. 3:30కు ఇంకోటి వచ్చింది. ఇంకోటి వస్తున్నప్పుడు నా పక్కకు రామకృష్ణ గారు ఉన్నారు కదా ఆదిలాబాద్, ఈయన కూడా లేచి సార్ ఇక నేను కూడా వెళ్తున్నా అన్నారు. సార్ సార్ నాకు ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ నేను తెలుసుకోకపోతే నాకు ఏదో అయ్యేటట్టున్నది, నాతో అయితలేదు, మిమ్మల్ని అడగొచ్చా, మీరు కూడా వెళ్ళిపోతే నాకు అడగడానికి ఎవరు లేరు ఇక్కడ అంటే, ఏంది భయ్యా చెప్పండి అన్నారు. ఏం లేదు, అందరు ఆ చెక్ పోస్ట్ దగ్గరికి పోయి అందరు అక్కడికి పోగానే ఆ చెక్ పోస్ట్ ఓపెన్ కాగానే భారత్ మాతాకి అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అసలు ఆ చెక్ పోస్ట్ దగ్గర ఏమున్నది, దాంట్లో ఏమన్నా పెట్టిర్రా అని అడిగినా నేను. అడిగితే ఆయన చిన్నగా నవ్విండు. నవ్వి, అయ్యో అట్లా కాదన్నా, ఇప్పుడు కాశ్మీర్ల పరిస్థితి ఎట్లున్నదంటే ఒక మిలిటరీ వాళ్ళు బయటకు పోతే మళ్ళీ మేము లోపలికి వస్తామో రామో మాకు తెలియదు, ఎందుకంటే అన్ని బాంబు దాడులు జరుగుతున్నాయి, ఉగ్రదాడులు అంతగానం జరుగుతున్నాయి. మొన్న మొన్న కూడా ఈ టెంపుల్లో జరిగింది, మీరు ఎట్లొచ్చిర్రో మాకు తెలియదు, ఇవన్నీ తెలియకొచ్చిర్రు కావచ్చు. ఇప్పుడు మేము ఒక్కసారి ఈ టెంపుల్లో ఉన్నంత వరకే మాకు రక్షణ, ఒక్కసారి ఈ టెంపుల్ దాటి బయటకు పోయినాము అంటే ఎక్కడ ఏ బాంబు మా మీద పడుతుందో మాకు తెలియదు. అట్లాంటప్పుడు మేము ఎప్పుడు చస్తామో మాకు తెలియదు, మళ్ళొక్కసారి మా తల్లికి జై కొట్టలేము కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ జై కొట్టిపోతాము అన్నారు. చచ్చిపోతామని తెలిసి కూడా ఎందుకోసం పోతున్నారు వాళ్ళు, ఎవరి కోసం పోతున్నారు? ఆ పోయే టైంలో కూడా తల్లికి జై కొట్టిపోతున్నారు చూడండి. అదే కదా, ఎవరు పోతారు అట్లా? ఇండియన్ ఆర్మీ. చాలా గట్టిగా కూర్చోవచ్చు వాళ్ళకి చప్పట్లు మనం. వాళ్ళు ఎంతోమంది అట్లాంటి వాళ్ళు ఎంతోమంది బార్డర్లో మైనస్ డిగ్రీలు చలి, ఇటు రాజస్థాన్ ఇటువైపు వస్తే విపరీతమైనటువంటి ఎండలు, ఏదైనా సరే ఏమైనా సరే.